ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. Sri Mahagayatri Mata YouTube ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. సొరకాయల స్వామి అంతిమ భాగము. మద్రాసు మహానగరంలో సొరకాయల స్వామి ప్రదర్శించిన అద్భుతాలు లెక్కకు మిక్కిలి. అందులో కొన్ని. అరవముదునాయుడుకు వీపులో రాచపుండు పుట్టి చాలా బాధ పెట్టింది. డాక్టర్లు శస్త్రచికిత్స చేయాలంటే స్వామి అక్కర్లేదన్నారు. నాయుడు బలహీనుడైపోయి స్వామికి మొరపెట్టుకుంటే తమకెదురుగా ఉన్న ఏదో మొక్కను చూపి దాని పసరు పూయమన్నారు. త్వరలోనే పుండు మానిపోతే డాక్టర్లు ఆశ్చర్యపోయి ఇది చెట్టు గుణం కాదు, స్వామివారి మహత్యమన్నారు. దివాన్ బహదూర్ రాజరత్న మొదలియార్ కూతురు తీవ్రంగా జబ్బుపడింది. స్వామి ఆ అమ్మాయి బతకదని సూచించారు. రెండు దినాలకే ఆ అమ్మాయి చనిపోయింది. ఒకనాడు మధ్యరాత్రి స్వామి బిగ్గరగా ఏడుస్తూ, అయ్యో ఆ పేదరాలు చెరువులో పడి చావాలనుకుంటున్నది, త్వరగా పోండి, త్వరగా పోండి అని హెచ్చరించారు. స్వామి భక్తులు వేగంగా పరుగెత్తి దూరాన చెరువులో పడి చావటానికి ఉద్యమిస్తున్న ఒక వ్యాధి పీడితను బలవంతాన ఒప్పించి ప్రాణాలు కాపాడారు. పంతొమ్మిది వందల ఒకటిలో బి వేణుగోపాలనాయుడు తమ్ముడు రాజగోపాలనాయుడు తీవ్రమైన మేఘవాతంతో మూడు నెలలుగా మంచం పట్టి ఉన్నాడు. ఒక వారంలో అతనికి మద్రాసు యూనివర్సిటీ పరీక్షలు. డాక్టర్లు అతడు పరీక్ష వ్రాయజాలడన్నారు. స్వామి తామై రోగి ఇంటికి పోయి అతడి కాళ్ళు స్పృశించి వేపాకు నూరి కట్టుకట్టమన్నారు. మూడవ నాటికి నొప్పులు తగ్గిపోయి ఏడవ నాడు పరీక్షలు రాసినాడు. స్వామివారు సూచించే మందులు చాలా చవకైనవి. నువ్వుల నూనె, పత్తి గింజలు, చింతపండు, వేపాకు, ఉప్పు, నల్లేరు, ఆవుపేడ, తులసి, మునగాకు, మిరియాల్చారు, వీధిలోని మట్టి, ఏటినీళ్లు, విభూతి, కూతురు బుడమాకు, ఎదురుపడ్డ మొక్కలు వంటి సాధారణ పదార్థాలతో అసాధ్య రోగాలు కుదిర్చేవారు. అది వారి యోగబలమే కానీ ఆ పదార్థాల గుణం కాదని విజ్ఞులు అంటారు. కారణజన్ములు తాము వచ్చిన పని ముగియగానే నిర్లిప్తంగా అనాయాసంగా దేహం చాలిస్తారు. సొరకాయల స్వామి తమ అవతారం చాలించే విషయం చాలా ముందుగానే సూచించారు.
రత్నసభాపతి పిళ్ళే భార్య నాలుగు మాసాల ముందే దర్శనానికై నారాయణవరం వచ్చి పోతూ మరలా ఎన్నడో మీ దర్శనం అంటే స్వామి నా ఛాయాచిత్రం తీసి అక్కడ ఉంచినారు, దాన్ని చూచుకోండి అన్నారు. ఆమె మనస్సు చివుక్కుమన్నది. అన్నట్లే ఆమెకు అదే స్వామి చివరి దర్శనం. స్వామి చాలా కాలం ముందే తమ సమాధి స్థలం ఎంపిక చేసుకున్నారు. అరణి నది ఒడ్డున ఆ స్థలమంతా తామే శుభ్రంగా చదును చేశారు. ఒక గులకరాయి విసిరారు. ఆ రాయి పడిన చోటే నేడు స్వామి సమాధి మందిరం ఉన్నది. పంతొమ్మిది వందల రెండు ఆగస్టులో స్వామి చివరిసారి మద్రాసుకు వచ్చి వారం దినాలుండి తమను సేవిస్తున్న పురుషోత్తమనాయుడితో పద పద ఇక్కడ ఒక క్షణమైనా నిలవద్దు అంటూ నారాయణవరం బయలుదేరారు. ఎప్పుడూ తమను వెన్నంటి వచ్చే మద్రాసు భక్తులందరినీ రావద్దని శాసించారు. వందల భక్తులు మద్రాసు రైల్వే స్టేషన్లో స్వామిని సాగనంపుతుంటే నవనాగరికులైన రైల్వే అధికారులు స్వామిని ఎగతాళి చేశారు. వారికి బుద్ధి చెప్పడానికి స్వామి తమ చివరి మహత్యం ప్రదర్శించిపోయారు. మద్రాసు బొంబాయి మెయిలు ఆరు గంటలకు బయలుదేరాలి. స్వామి ఆ రైలు బండిలో ఒక పెట్టెలో ఎక్కి చేతికర్రను కింద పెట్టకుండా నిలువుగా పట్టుకొని కూర్చున్నారు. గార్డు సిగ్నల్ ఇచ్చాడు. కానీ రైలు బండి కదలలేదు. ఇంజిన్ లోపమనుకొని మరొక ఇంజిన్ తగిలించారు. అయినా రైలు బండి కదలలేదు. లోపం తెలియక అధికారులు ఆందోళన పడుతుంటే స్వామి కన్నుల్లో కొంటెతనం మెరిసింది. కాసేపటికి చేతిలో నిలువుగా పట్టుకున్న కర్రను అడ్డంగా కింద పడుకోబెట్టారు. రైలు బండి కదిలింది. నవనాగరికులకు బుద్ధి చెప్పిపోతున్నావా స్వామి అనుకున్న వేణుగోపాలస్వామి నాయుడు మనస్సులోని సత్యం స్వామి కన్నుల్లో ప్రసన్నకాంతులు చిమ్మింది. అసలు కారణం తెలుసుకున్న స్టేషన్ మాస్టర్ తదితరులు క్షమాపణ వేడుకున్నారు. స్వామివారు పుత్తూరులో రైలు బండి దిగి ఆ రాత్రి అక్కడే విశ్రమించి మర్నాడు ఉదయము భజన బృందంతో నారాయణవరం చేరారు. పురుషోత్తమనాయుణ్ణి పాపయ్య చెట్టిని పిలుచుకొని ఎల్లుండి మా దేశం పోతున్నాను అన్నారు. వారికి ఆ మాటలు అర్థం కాలేదు. ఆ రాత్రి దాహంగా ఉన్నదంటూ చాలా నీళ్లు త్రాగారు. నూట యాభై బిందెల చన్నీళ్ల స్నానం చేశారు. రాత్రి పన్నెండు గంటలకు ఉత్తరముఖంగా కూర్చుండి టెంకాయ హారతి కర్పూరం కావాలనన్నారు. స్వామి మాటలకు అర్థమప్పుడు గ్రహించిన నాయుడు చెట్టికి చెబితే చెట్టి వచ్చి టెంకాయ కొట్టి హారతిచ్చాడు. మర్నాడు పన్నెండు గంటలకు వెళ్ళిపోతానని స్వామి సైగ చేశారు.
ఆ ఇద్దరు భక్తులు ఏడుస్తుంటే వారిని దీవించి చివరి హారతి తీసుకొని శుభకృత్ శ్రావణ శుద్ధ గరుడ పంచమి శనివారం తమిళుల ఆడినెల పంచమి హస్తా నక్షత్రం తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల రెండు నాడు పగలు పన్నెండు గంటలకు నాయుడి మీదికి ఒరిగి స్వామి తమ పాంచభౌతిక శరీరం విడిచారు. ఆ దుఃఖవార్త తెలిసి చుట్టుపట్టు గ్రామాల వారు, మద్రాసు భక్తులు వచ్చి స్వామి తామయ్య ఎంపిక చేసుకున్న స్థలంలో శాస్త్రోక్తంగా సమాధి చేశారు. మొదటి సమారాధన నాడు శంకుస్థాపన జరిగి ఒక దశాబ్దంలోగా ప్రస్తుతమున్న సమాధి మందిరం నిర్మాణమైంది. రత్నసభాపతి పిళ్ళే భక్తులను సంప్రదించి సొరకాయల స్వామి కైంకర్య సమాజం స్థాపించి పంతొమ్మిది వందల పదమూడు దాకా తానే అధ్యక్షుడుగా ఉన్నాడు. అటు తర్వాత ఆనాటి భక్తుల సంతానం వారు ఈ సమాజ సేవ చేస్తున్నారు. రత్నసభాపతి గారి మునిమనువలు, స్వామివారి చరిత్ర రచయిత అయిన భక్తవత్సలం గారి దౌహిత్రులు ప్రొఫెసర్ విఏ దేవసేనాపతి గారు సొరకాయల స్వామి కౌ కైంకర్య సమాజానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు దాకా అధ్యక్షులుగా ఉండి గొప్ప సేవ చేశారు. కొత్తగా అనుభవాలు పొందిన భక్తులు వేల సంఖ్యలో కైంకర్య సమాజంలో చేరారు. వసతి గృహాలు, కళ్యాణ మంటపం, భోజనశాలలు నిర్మించారు. ఏటేటా పెద్ద ఎత్తున ఆరాధనోత్సవాలు చేస్తున్నారు. నిత్యం మూడు పూటల పూజాహారతులు, నెల నెలా పున్నమి నాడు మాసోత్సవాలు జరుపుతున్నారు. మహాసమాధి తరువాత కూడా సొరకాయల స్వామి ఆర్తుల బాధలు తొలగిస్తున్నారు. తలచిన వారికి తలలోని నాలుకై, కొలిచిన వారికి కొంగు బంగారమై సొరకాయల స్వామి ఇప్పటికీ భక్తుల పాలిటి పారిజాతంగా విరాజిల్లుతున్నారు. సొరకాయల స్వామితో ప్రత్యక్ష సంబంధమున్న మహనీయులు వారి వద్ద మంత్రదీక్షితులైన వారిలో మూటలమ్మ, మడుగుస్వామి, చట్టి పరదేశి, ముంత పరదేశి, కుమారకుప్పం స్వామి, మంగమ్మ, నందనార్ స్వామి ముఖ్యులు. సద్గురువులు శిష్యులను తమంతవారుగా దిద్దుతారనటానికి ఈ యోగుల చరిత్రలు నిదర్శనాలు. ఇంకా కన్నుకుట్టి స్వామి, మద్రాసు మహమ్మదీ యోగి, కాశీస్వామి, శివరాజయోగి, రాజమ్మాళ్ వంటి సమకాలీన మహాత్ములు ఆయనను దర్శించారు. తమ శిష్యుల భక్తుల కడగండ్లు బాపి కన్నీరు తుడిచిన గురువులు, సద్గురువులు ఎందరో ఉన్నారు. కానీ భక్తుల కోసం, ఆర్తుల కోసం వలవలా ఏడ్చి కన్నీరు కార్చిన కారుణ్యపయోనిధి సద్గురువు సొరకాయల స్వామివారు ఒక్కరే.
సంపూర్ణం. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీభజల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.